హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు దేవతా పుష్పం. ఇది బేతాళ కథ. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఒక దేశానికి అధినేతగా సకల సౌఖ్యాలు అనుభవించే అవకాశమున్న నువ్వు ఈ అర్ధరాత్రి వేళ భీతి గొలిపే శ్మశానంలో ఏ అదనపు సౌఖ్యాన్ని ఆశించి పడరాని పాట్లు పడుతున్నావో నేను ఊహించలేకపోతున్నాను. బహుశా ఏ అతీంద్రియ శక్తిలో సాధించి నిత్య యవ్వనుడిగా జీవించాలనే కోరికతో కాదు గదా? ఒకవేళ అదే నీ కోరిక అయితే వెంటనే దురాశకు స్వస్తి చెప్పి నీ రాజ్యానికి తిరిగి వెళ్ళటం మేలని నా అభిప్రాయం. ఎందుకంటే ఒక్కొక్కసారి అతీంద్రియ శక్తుల సాయంతో సాధించదలచిన కార్యం కూడా అతి చంచలమైన మానవ నైజంతో పొత్తు కుదరని కారణంగా విఫలం కావటం జరుగుతుంది. ఇందుకు ఉదాహరణగా వసంతవర్మ అనే వృద్ధరాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వము వైజయంతీపురాన్ని వసంతవర్మ అనే రాజు పరిపాలించేవాడు. ఆయన చాలా వృద్ధుడైపోయాడు. సంతానహీనుడైన ఆ మహారాజుకు తన తదనంతరము రాజ్యానికి వారసులు లేకుండా పోతారే అన్న దిగులు పట్టుకున్నది. అంతేకాక మరికొన్నాళ్లకు తానీ లోకం వదిలిపోక తప్పదు కదా అన్న భీతితో కూడిన విచారం కూడా ఆయనను మరింత కృంగదీయసాగింది. ఇది ఉండగా ఒకనాటి పున్నమి రాత్రి ఆయన మంత్రి చరణగుప్తుడితో కలిసి రాజప్రాసాదం పైన విహరించసాగాడు. ఆ సమయంలో ఆయన ఉన్నట్టుండి మంత్రితో, మహామంత్రి, ఈ మనోహరమైన వెన్నెల, సొగసైన ఉద్యానవనము, నా రాజప్రాసాదము, రాజ్యము ఇవన్నీ విడిచిపెట్టి అంతూ దరి తెలియని ఏవో లోకాలకు నేను త్వరలో ఒంటరిగా పయనించక తప్పదు. నా సార్వభౌమత్వము రేపు నన్ను నిర్దాక్షిణ్యంగా కబళించే ఆ మృత్యుకోరల నుంచి కాపాడలేదు కదా అన్నాడు ఎంతో విచారంగా. మహారాజు మృత్యు నైరాస్యాన్ని ఎలా పోగొట్టాలో మహామంత్రికి తోచలేదు. ఆ కారణంగా ఆయన తల వంచుకొని మౌనంగా ఉండిపోయాడు. ఇంతలో ఒక చిత్రం జరిగింది. ఆకాశ మార్గం నుంచి గాల్లో తేలుతూ వచ్చిన ఒక బంగారు వన్నె పుష్పము సరిగ్గా వారి ముందు పడింది. మహారాజు ఆశ్చర్యంతో వంగి ఆ పుష్పాన్ని తీసుకొని వాసన చూసి, మహామంత్రి, ఈ పుష్ప పరిమళాన్ని వర్ణించటానికి నాకు మాటలు రావటం లేదు అన్నాడు పరవశంగా.
ప్రభు, ఆకాశయానం చేసే ఏ గంధర్వకాంత సెగనుంచో జారిపడ్డ పువ్వై ఉంటుంది. దీనివలన ఏదో ప్రయోజనం ఉండే ఉంటుంది. దీని విషయము రేపు మన ఆస్థాన పురోహితుడితో చర్చించటము అవసరము అన్నాడు మంత్రి. మర్నాడు రాజపురోహితుడు ఏకాగ్రతతో పుష్ప లక్షణాలని క్షుణ్ణంగా పరిశీలించి, మహారాజా, అమరలోకపు గంధర్వ కిన్నెర స్త్రీలు ఎంతో అపురూపంగా భావించి ధరించే అమృతవర్ధిని అనే పుష్పం ఇది. వృద్ధులకు యవ్వనాన్ని ప్రసాదించే అద్భుతమైన శక్తి ఇలాంటి పుష్పాలకి ఉంటుందని వైద్య శాస్త్రవేత్తలు సూచించారు. ఒక యువకుడు కానీ యువతి కానీ విధాతను మనసారా ధ్యానించి ఈ దివ్య పుష్పాన్ని ఆఘ్రాణించి తనకిష్టమైన వృద్ధులకు తమ యవ్వనాన్ని దానం చేయవచ్చును. ఒక అమృతవర్ధిని పుష్పము కేవలము ఒక వ్యక్తికి మాత్రమే యవ్వనాన్ని ప్రసాదించగలదు అంటూ ఆ పుష్ప మహత్యాన్ని వివరించాడు. ఇది విని మహారాజు పట్టరాని ఉత్సాహంతో, మహామంత్రి, మహారాజుకు తన యవ్వనాన్ని ధారపోసే యువకుడికి అర్ధరాజ్యమిచ్చి అమూల్యమైన కానుకలతో సత్కరిస్తామని చాటింపు వేయించండి అన్నాడు. అయితే చాటింపు వేయించి వారం రోజులు గడిచినా ఏ ఒక్క యువకుడు ముందుకు రాకపోవటము మహారాజుని తీవ్రమైన ఆశాభంగానికి గురిచేసింది. ఇలా లాభం లేదని నలుగురు భటుల్ని వెంట తీసుకుని మంత్రి స్వయంగా నగరంలోకి బయలుదేరాడు. ఒకచోట ఆయనకి సత్రం మరుగు మీద కూర్చొని యాచించుకుంటున్న ఇద్దరు బిచ్చగాళ్లు కనిపించారు. వాళ్లలో ఒకడు రెండు కళ్ళు లేనివాడు, మరొకడు ఏదో చర్మవ్యాధితో బాధపడుతున్నవాడు. అయితే ఇద్దరూ పాతికేళ్లలోపు యువకులు. మంత్రి వాళ్ళని సమీపించి, వారం రోజుల క్రితము మహారాజు వేయించిన చాటింపు వినే ఉంటారు. మహారాజు తనకు యవ్వనాన్ని దారపోసిన త్యాగవంతుడికి అర్ధరాజ్యమిచ్చి గౌరవించటమే కాకుండా మహారాజు మరెన్నో విలువైన కానుకలిచ్చి సత్కరిస్తాడు. ఇప్పుడు దీనికోసము మీలో మీరు పోటీ పడటం మాని త్వరగా ఎవరో ఒకరు ముందుకు రండి అన్నాడు లౌక్యంగా. మంత్రి చెప్పింది విని బిచ్చగాళ్ళిద్దరూ నిరాసక్తంగా ఉండిపోయారు. ఇది చూసి మంత్రి కోపంగా, ఏరా, మీకు అర్ధరాజ్యం మేల్కోవటం కన్నా ఇలా అడుక్కు తిని బతకడమే సుఖంగా ఉందా అని అడిగాడు. అందుకు గుడ్డివాడు, గుడ్డివాణ్ణైన నాకు అర్ధరాజ్యం ఎందుకు? గుడ్డివాళ్లకు కూడా అర్ధరాజ్యం ఇవ్వజూపే ధర్మప్రభువులు అన్నాడు భయపడుతూ జీవం లేని నవ్వొకటి నవ్వి. వెంటనే రెండోవాడు, బాబు, రాజుగారికి నా యవ్వనాన్నిచ్చి నేను ముసలివాణ్ణయ్యాక ఆ అర్ధరాజ్యం వల్ల నేను అనుభవించే సుఖం ఏముంటుంది? ఉన్న వ్యాధితో పాటు అకాల వార్ధక్యం కూడా తోడైతే దానికన్నా నరకం మేలు అన్నాడు ఈసడిస్తున్నట్లు.
బిచ్చగాళ్ల మాటలకి ఒళ్ళు మండిన మంత్రి, చిచ్చి, ముష్టి వెధవులకు కూడా లోకువైపోయాను అని గొణుక్కుంటూ వెనుదిరిగి కోటకు బయలుదేరాడు. ఆయన కోటకు చేరేసరికి ఆ రోజు బంధించి తెచ్చిన గజదొంగ సింగన్నను విచారిస్తున్నాడు రాజు. ఇరవై ఏళ్లు దాటని సింగన్నను చూసి మంత్రి విస్మయం చెందాడు. రాజు ప్రశ్నించిన మీదట సింగన్న, ప్రభు, నేను నగరంలోని అక్రమార్జనా పరులైన సంపన్నుల గృహాలనే దోచాను. ఆ సొమ్మంతా నిరుపేదలకు పంచిపెట్టాను. నేనేనాడు స్త్రీలను దోపిడీ చేయలేదు, అవమానించలేదు. నాకు ప్రాణాపాయం ఏర్పడిన పరిస్థితుల్లో కూడా హత్యలకు పాల్పడలేదు అన్నాడు నిర్భయంగా. దొంగ మొహం చూస్తే అసత్యాలు పలికేవాడిలా కనిపించలేదు రాజుకి. వాడి నీతి నియమాలు కూడా రాజుని ముగ్ధుణ్ణి చేశాయి. అయినా వాడు దొంగ, వాణ్ణి ఎలా శిక్షించకుండా వదలటము అని రాజు ఆలోచిస్తూ ఉన్నంతలో మంత్రి ఆయనను సమీపించి చిన్న గొంతుతో, ప్రభు, నగరమంతా గాలించి వస్తున్నాను. అర్ధరాజ్యం ఆశ చూపించినా ముష్టివాళ్లు కూడా ముందుకు రావటం లేదు. ఈ నేరస్తుడికి ఏ శిక్ష విధించినా మనకు కలిగే లాభమేమీ లేదు. మీరు అనండి చాలు, మిగతా కథ నేను నడుపుతాను అన్నాడు. ఇందుకు మహారాజు యవ్వన ప్రలోభంతో సరే అని తల ఊపాడు. మంత్రి దొంగను సమీపించి గొంతు సవరించుకుని, సింగన్న, నువ్వు చేసిన దోపిడీలకు ఎలాగూ నీకు ఉరిశిక్ష పడుతుంది అంటూ ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగా దొంగ మధ్యలోనే అందుకొని, రాజుగారికి నా యవ్వనం దానమిస్తే ఉరిశిక్ష తప్పుతుంది, అర్ధరాజ్యము దక్కుతుంది. ఇదే గదా మీరు చెప్పదలిచింది అన్నాడు చిరునవ్వుతో. మంత్రి దొంగ తెలివితేటలకు అబ్బురపడి, నువ్వు నా మనసులోని ఆలోచనను ఇట్టే గ్రహించావు. నేను చెప్పదలిచింది నీకిష్టమే గదా అని అడిగాడు. గజదొంగ పకాపకా నవ్వి, మహారాజు సహృదయంతో నన్ను క్షమించి ఉంటే ఆయన ఔదార్యానికి సంతోషించేవాణ్ణి. లేదా చట్టబద్ధంగా ఏ శిక్ష విధించినా ఆయన నిజాయితీకి గర్వపడేవాణ్ణి. ఈ రెండూ జరక్కపోవటంతో నా అంచనాలన్నీ తలక్రిందులయ్యాయి. రాజుగారి చాటింపు నేను కూడా విన్నాను. అర్ధరాజ్యం కూడా ఆశించకుండా నా యవ్వనాన్ని మహారాజుకు త్యాగం చేయాలని నిశ్చయించుకున్నాను. ఆ ఉద్దేశంతోనే కావాలని మీ భటులకు చిక్కాను. అయితే ఇప్పుడు నా నిర్ణయం మార్చుకున్నాను. ఆపదలో చిక్కుకున్న వాళ్ళని తమ స్వప్రయోజనాలకు ఉపయోగించుకోవాలనుకోవటము నీచాతి నీచం. ఇప్పుడు మహారాజు చేసిందిదే అన్నాడు. గజదొంగ మాటలకు ఉగ్రుడైపోయిన రాజు, నువ్వు చేసిన దారుణమైన నేరాలకు ఈ క్షణమే నిన్ను ఉరితీయించగలను అన్నాడు. సింగన్న ఏమాత్రమూ తొణక్కుండా, మీకు న్యాయమని తోస్తే అలాగే ఉరితీయించండి ప్రభు. అయితే మీరు విధించే శిక్షకు భయపడి నేను కాళ్లబేరానికి వస్తానని మాత్రం భ్రమపడకండి అన్నాడు.
సింగన్న మాటలు మహారాజుని నిశ్చేష్టుణ్ణి చేశాయి. అవమాన భారంతో ఆయన ముఖము కందగడ్డలా అయింది. చాలాసేపు మౌనంగా ఉండి తర్వాత సింహాసనం మీద నుంచి దిగివచ్చి సింగన్నను సమీపించి ఎంతో ఆప్యాయంగా వాణ్ణి ఆలింగనం చేసుకుని, సింగన్న, నువ్వు నా కళ్ళు తెరిపించిన మహర్షివి. జీవితపు ఆఖరి దశలోనైనా నువ్వు నాకు తారసలటము నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. వారసులు లేని నా సింహాసనానికి నిన్నీ క్షణమే వారసుడిగా నియమించి నేను సన్యాసం స్వీకరిస్తున్నాను అన్నాడు పరమానందంతో. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, వృద్ధాప్యంలో రాజు వసంతవర్మకి మతి భ్రమించినట్లు కనబడుతున్నది. లేకుంటే దోపిడీలు చేసి జీవించే ఒక మామూలు దొంగను మహర్షి అంటూ ప్రశంసిస్తాడా? దొంగకు రాజ్యాధికారం అప్పగించడం కంటే మూర్ఖత్వం మరేదైనా ఉంటుందా? సరే, దొంగను రాజును చేస్తే చేశాడు. తాను సన్యాసం ఎందుకు స్వీకరించినట్లు? ఈ సందేహాలకి సమాధానం తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజు వసంతవర్మ మాట తీరు, ప్రవర్తనా సరళి చూస్తుంటే అతను సంస్కారవంతుడని, ప్రకృతి సౌందర్యాన్ని చూసి పరవశించిపోయే కళాహృదయం కలవాడని తెలుస్తున్నది. దీన్ని మనము అతడి సహజ నైజంగా గుర్తించాలి. ఇలాంటి వ్యక్తులు జీవితంలో కొన్ని కొన్ని సందర్భాలలో తాత్కాలికంగా మానసికమైన బలహీనతలకు లొంగిపోతారు. అంత మాత్రాన దాన్ని మతిభ్రమ అనటం సరికాదు. ఈ చరాచర సృష్టి సమస్తము ప్రకృతి ధర్మానికి లోబడి నడుస్తున్నదన్న సత్యము అందరూ ఎరిగినదే. అయితే యవ్వన ప్రలోభానికి వసుడైపోయిన వసంతవర్మకి గజ దొంగ తన ప్రాణాన్ని పణంగా పెట్టి అన్న మాటలతో గాని కనువిప్పు కలగలేదు. అది జరిగాక సాహసము, సంస్కారము, త్యాగనిరతి మూర్తీభవించిన గజదొంగని మహర్షి అని సంబోధించి సింహాసనాన్ని అప్పగించాడు. ఆ తర్వాత అనివార్యమైన మరణాన్ని చిరునవ్వుతో ఆహ్వానించటమే జీవిత పరమార్థము అని గ్రహించి సన్యాసం స్వీకరించాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథకు ఆధారము ఆర్ పట్టాభి రామరాజు గారి రచన. మరొక కథ, కథ పేరు బాకీ వసూలు. ఈ కథను రచించిన వారు దాసరి వెంకటరమణ గారు. సూరయ్య సీతాపురానికి కొత్తగా వచ్చి స్థిరపడినవాడు. మొదటి నుంచి అవసరంలో ఉన్నవారికి మితిమీరిన వడ్డీలకు అప్పులిచ్చి బాగా కూడబెట్టాడు. పూర్వం ఉన్న ఊళ్ళో కొంతమంది కుర్రకారు తిరగబడి ఇకపై అధిక వడ్డీలు వసూలు చేస్తే సహించేది లేదని గట్టిగా బుద్ధి చెప్పడంతో స్థిరాస్తులన్నీ అమ్మి సీతాపురం చేరాడు. సీతాపురం వచ్చాక కూడా సూరయ్య తన పాత ధోరణిని మార్చుకోలేదు. అతడు అప్పులైతే ఇచ్చాడు, కానీ వాటిని తిరిగి వసూలు చేయటము కష్టమైంది.
సూరయ్య అవస్థను చూసి పొరుగువాడు, నీకు సాయపడగలవాడు ఒక్క చందనపురి సుమేధుడు మాత్రమే, వెళ్ళి అతని సహాయం అడుగు అని సలహా ఇచ్చాడు. సూరయ్య వెంటనే చందనపురి వెళ్ళి సుమేధుడిని కలుసుకున్నాడు. సుమేధుడు ఇరవై ఏళ్ల యువకుడు. చందనపురి శివారులోని మామిడితోపులో ఉంటున్నాడు. సుమేధుడితో తాను వచ్చిన పని వివరించి ఎలాగైనా సహాయపడమని వేడుకున్నాడు సూరయ్య. సుమేధుడు ఒక వారం రోజుల్లో సీతాపురం రాగలనని చెప్పాడు. అన్నట్టుగా సుమేధుడు సీతాపురం వచ్చాక సూరయ్య అతడికి తన వద్ద అప్పు తీసుకుని ఇవ్వకుండా తిప్పుతున్న వాళ్ళ పేర్లు చెప్పాడు. అంతా విని సుమేధుడు ఒక్క వారం రోజుల్లో వాళ్ళ నుంచి బాకీలు వసూలు చేయటం గాని సులువుగా వసూలయ్యే మార్గం గాని సూచించగలనని సూరయ్యకు చెప్పాడు. రెండు రోజుల తర్వాత సుమేధుడు సూరయ్యను అతనికి బాకీ ఉన్న సుందరయ్య ఇంటికి తీసుకువెళ్ళి అక్కడ ఏం చేయాలో వివరంగా చెప్పి తనకు వేరే పనుందని వెళ్ళిపోయాడు. సూరయ్య సుందరయ్యను బయటికి పిలిచి బాకీ విషయం అడిగాడు. సుందరయ్య, ఇస్తాలేవయ్యా నా దగ్గరున్నప్పుడు అని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పాడు. సూరయ్య అతన్ని వదలకుండా ఇచ్చేదాకా కదిలేది లేదని మొండికేశాడు. ఈ గొడవకి వీధిలో నలుగురూ పోగయ్యారు. పెద్ద రచ్చ అవుతుందని భయపడిన సుందరయ్య సూరయ్యను లోపలికి పిలిచి, నా దగ్గర డబ్బు రాగానే తప్పకుండా నీ బాకీ వడ్డీతో సహా తీరుస్తానయ్యా, దయచేసి నా మాట నమ్ము అని ఎంతగానో బ్రతిమలాడుకున్నాడు. ఆ మాట ఊళ్ళోని నలుగురు పెద్ద మనుషుల ముందు ఒప్పుకుంటే ప్రస్తుతానికి వదిలేస్తాను అన్నాడు సూరయ్య. చేసేది లేక సుందరయ్య పెద్ద మనుషుల ముందు సూరయ్యకు వాగ్దానం చేశాడు. అంతలో అక్కడికి ఒక వ్యక్తి వచ్చాడు. వస్తూనే సుందరయ్యతో, క్షమించండి సుందరయ్య గారు, పట్నంలో గొడవలుగా ఉండటంతో నాకు డబ్బు సకాలంలో అందలేదు. నిన్ననే అందింది. నేనే వద్దామని అనుకుంటుంటే మీ తాలూకు మనిషి వచ్చి సూరయ్య గారికి డబ్బు ఇవ్వవలసి వచ్చిందని వెంటనే రమ్మంటున్నారని చెప్పాడు. ఇదిగోనండి డబ్బు, సూరయ్య గారికి ఎంత ఇవ్వాలో ఇచ్చేసేయండి అన్నాడు. సుందరయ్య ముఖము వాడిపోయింది. నీరసంగా డబ్బందుకొని పెద్ద మనుషుల ముందు సూరయ్య బాకీ తీర్చేశాడు. సుందరయ్య వడ్ల బస్తాలు ఫలానా వ్యక్తి ద్వారా పట్నంలో అమ్మాడని, అతడి నుంచి సుందరయ్యకు డబ్బు రావలసి ఉందని తెలుసుకున్న సుమేధుడు ఈ పథకం వేశాడు. సూరయ్యకు బాకీ ఉన్న మరొక వ్యక్తి చంద్రస్వామి. సుమేధుడు అతణ్ణి ప్రతి క్షణము వెంటాడి పరిశీలించసాగాడు. అతడికేమీ ఆధారం దొరకలేదు. కానీ చంద్రస్వామి తరచుగా ఊరి మధ్యలోని పెద్ద భవంతిలో ఉండే రామరాజు ఇంటికి వెళ్ళి వస్తూ ఉంటాడని తెలిసింది.
సుమేధుడు మరికొంత ప్రయత్నం చేసేసరికి అసలు విషయం తెలిసిపోయింది. రామరాజు నగరంలో చాలా పలుకుబడి ఉన్న వ్యక్తి. చంద్రస్వామికి చదువు పూర్తయి నిరుద్యోగుగా తిరుగుతున్న ఒక కొడుకు ఉన్నాడు. రామరాజు ద్వారా వాడికి రాజాస్థానంలో ఏదైనా ఉద్యోగం వేయించాలని అతని ఉద్దేశం. అందుకు రామరాజు చేసిన ప్రయత్నం ఫలించి త్వరలో చంద్రస్వామి కొడుకుకు నగరంలో ఉద్యోగం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. సుమేధుడు బాగా ఆలోచించిన మీదట సూరయ్యను పిలిచి రామరాజు ఇంటికి వెళ్ళి ఏం చేయాలో చెప్పాడు. సూరయ్య అదే ప్రకారము రామరాజు వద్దకు వెళ్ళి తనకు చంద్రస్వామి బాకీ ఉన్న విషయం చెప్పి చాలా రోజుల నుంచి బాకీ వాయిదా వేస్తూ వస్తున్నాడు. దయచేసి చంద్రస్వామి నా బాకీ చెల్లించేలా చూడండి, మీ మేలు ఎప్పటికీ మరువలేను అన్నాడు. రామరాజు సూరయ్య ముందే చంద్రస్వామిని పిలిపించి, ఏమయ్యా, అప్పు తీసుకున్నవాడివి దాన్ని సక్రమంగా తీర్చాలన్న ధ్యాస లేదా? రేపు నాకు కూడా ఇలాగనే చేస్తావా అని అడిగాడు. చంద్రస్వామి ముఖం చిన్నబుచ్చుకొని అప్పటికప్పుడే వెళ్ళి డబ్బుతో తిరిగి వచ్చి సూరయ్య అప్పు చెల్లించాడు. సూరయ్య సుమేధుడి తెలివితేటల్ని పొగిడి, నీ సహాయం నేను మర్చిపోలేనిది. అయితే ఇక ముందు కూడా నా వ్యాపారం సజావుగా జరగటానికి ఏదైనా మంచి చిట్కా చెప్పి వెళ్ళు అన్నాడు. దానికి సుమేధుడు, ఎన్ని చిట్కాలు చెప్పి ఏం లాభము? మన వ్యాపారము నిజాయితీతో కూడుకొని నలుగురు హర్షించేలా ఉన్నప్పుడు ఎలాంటి చిట్కాలు అవసరం లేదు. ఎదుటివాడి అవసరాన్ని ఆసరాగా తీసుకొని మితిమీరిన వడ్డీకి ఆశపడకుండా ధర్మ వడ్డీ తీసుకోండి చాలు అన్నాడు. అంతా బాగుంది, కానీ ఇంకా ఒక్క బాకీ మిగిలిపోయింది, అది కూడా వసూలై ఉంటే బాగుండేది అన్నాడు సూరయ్య పెద్దగా నిట్టూర్చుతూ. ఎవరు? ఆ శంకరయ్య సంగతేనా? చెప్పాను కదా, పాపం అతన్ని వదిలేయి. వాళ్ళ తమ్ముడితో గొడవపడి పంతానికి పోయి చాలా నష్టపోయాడు అన్నాడు సుమేధుడు. అయితే ఆ బాకీ నేను పూర్తిగా వదులుకోవలసిందేనా అన్నాడు సూరయ్య చాలా బాధగా. సుమేధుడు కాసేపు మౌనంగా ఆలోచించి, నీకు ఇన్ని బాకీలు వసూలు చేసి పెట్టాను, అందుకు నాకు ప్రతిఫలంగా కొంత ఇస్తావు గదా, ఆ సొమ్ము నాకేం వద్దులే, దానిని శంకరయ్య బాకీ క్రింద జమ కట్టుకో అన్నాడు. నిర్వికారంగా మాటలో ఏమాత్రమూ విరుపు లేకుండా అంటున్న సుమేధుడి ముఖంలోకి చూసిన సూరయ్యకు జ్ఞానోదయమైనట్లయింది. అంతేకాదు, అప్పటికప్పుడు ఒక నిశ్చయానికి వచ్చాడు. సుమేధుడిపై అంత నమ్మకం కలిగింది సూరయ్యకు. సూరయ్య ఒకసారి గొంతు సవరించుకొని, నువ్వు తెలివైన వాడివే కాదు, మంచి మనసున్నవాడివి. నువ్వు అన్నట్లు నీకివ్వవలసిన డబ్బు శంకరయ్య బాకీ క్రింద జమ కట్టుకుంటాను. కానీ నీకు ప్రతిఫలంగా నేనొక కానుక ఇవ్వదలిచాను. ఆ విషయము మా అమ్మాయి సువర్చలను అడిగి చెబుతాను అంటూ లోపలికి నడిచాడు. అంతవరకు తలుపు చాటున ఉండి వాళ్ళ సంభాషణ వింటున్న సూరయ్య ఏకైక పుత్రిక సువర్చల సిగ్గుతో పెరట్లోకి పరుగు తీసింది.
మరొక కథ. ఈ కథ పేరు భరతమ్మ కథ. ఇది ఇరవై ఐదేళ్ల నాటి చందమామ కథ. ఒకానొక అడవిలో ఒక భరతపక్షి ఉండేది. చిన్నప్పటి నుంచి అది ఉపకార బుద్ధి కలది. భూలోకంలో దానికి ఆయువు నిండిన తర్వాత దాని పుణ్యం కొద్దీ విమానం మీద దేవదూతలు దిగివచ్చి దానిని స్వర్గానికి తీసుకుని వెళ్లారు. అక్కడ దేవతలందరూ భరతపక్షిని చాలా గౌరవించి నీకేం కావాలో కోరుకో అన్నారు. ఏమి చెబుదామన్నా భరతపక్షికి అప్పుడు తోచింది కాదు. కొన్నాళ్ళు స్వర్గంలో సుఖంగా గడిపిన తర్వాత ఆ భరతపక్షి దేవతల పెద్ద వద్దకు వెళ్ళి, నాకిక్కడేమీ తోచటం లేదు, మళ్ళీ నేను భూలోకానికి వెళ్ళి ఉండేటట్లు అనుగ్రహించండి అన్నది. దేవతలు భరతపక్షికి ఏ రూపం కావాలన్నా పొందవచ్చునని, ఏ లోకంలో కావలసినా విహరించవచ్చునని వరమిచ్చారు. అప్పుడు భరతపక్షి చిన్న చిన్న రెక్కలతో అందమైన మానవ రూపంలో భూలోకానికి దిగివచ్చి తన అడవిలో మామూలు స్థలంలో ఇల్లు కట్టుకొని కాలక్షేపం చేయసాగింది. ఇలా ఉండగా ఒక రోజున భరతమ్మకు చిన్నప్పటి సంగతి ఒకటి జ్ఞాపకానికి వచ్చింది. చిన్నప్పుడు భరతమ్మ బస్తీలో ఉండే తాతగారింటికి వెళ్ళిందట. ఆ బస్తీలో ఎన్నో సౌకర్యాలున్నాయి, ఎన్నో వినోదాలున్నాయి. అందుచేత అక్కడ తోచకపోవటం అనేది ఉండదు. ఎప్పుడూ ఆనందంగా కాలం గడపవచ్చు. ఇప్పుడు భరతమ్మకు ఆ చిన్ననాటి ముచ్చట జ్ఞాపకం రావటంతో బుద్ధి మళ్ళింది. ఈ అడవిలో ఒక్కర్తెను ఏమీ తోచకుండా ఎలా కాలక్షేపం చేసేది? బస్తీలో మా తాతగారింటికి వెళతాను, అన్ని సౌఖ్యాలు అనుభవిస్తూ అక్కడే ఉండిపోతాను. ఇక ఈ అడవికి తిరిగి రానే రాను. బస్తీ భరతమ్మ అని అనిపించుకుంటే నాకెంతో గౌరవం కూడాను అనుకున్నది. ఈ నిశ్చయంతో భరతమ్మ ఉదయాన్నే భోజనం చేసుకుని మంచి మంచి దుస్తులతో ముస్తాబు చేసుకుంది. ప్రయాణానికి కావలసిన డబ్బు జాగ్రత్త పరుచుకుంది. ఇంటి తలుపులు తాళం వేసింది. తాళం చెవి కిటికీ ఊచలలో దాచింది. కాలినడకన బస్తీకి వెళదామని బయలుదేరింది. తీరా బయలుదేరి రెండడుగులు వేసేసరికల్లా భరతమ్మ భరతమ్మ అంటూ ఒక లేడిపిల్ల పరిగెత్తుకుంటూ వచ్చింది. అది భయంతో వణికిపోతున్నది. వెనక్కి వెనక్కి తిరిగి చూస్తున్నది. ఏమమ్మా లేడమ్మా, ఏంటిలా వచ్చావు అని లేడిపిల్లను అడిగింది భరతమ్మ. ఏమిటేమిటి, మన అరణ్యంలో వేటగాండ్రు ప్రవేశించారు. విల్లంబులు చేతపట్టుకుని కనపడ్డ జంతువునల్లా తరుముతూ వస్తున్నారు. నన్ను కాస్త నీ ఇంట్లో తలదాచుకొనిస్తావా భరతమ్మ అని బ్రతిమలాడుకుంది లేడిపిల్ల. జాలిగుండెగల భరతమ్మ దాచుకున్న తాళం చెవి బయటకు తీసి తలుపు తాళం తెరిచి లేడిపిల్లను లోపలకు ప్రవేశపెట్టి, అమ్మడు, పెరట్లో సమస్తమైన కూరలు ఉన్నాయి, ఫలజాతులున్నాయి, నీ ఇష్టం వచ్చినట్లు స్వేచ్ఛగా ఉండు అని చెప్పి మళ్ళీ తలుపు తాళం వేసుకుని తాళం చెవి కిటికీ ఊచలలో దాచుకొని తాతగారింటికి బయలుదేరింది.
తీరా బయలుదేరి రెండడుగులు వేసేసరికల్లా భరతమ్మ భరతమ్మ అంటూ ఒక దీనాలాపం వినిపించింది. మళ్ళీ ఎవరో ఆపదలో చిక్కుకొని ఉంటారని అనుకుంది భరతమ్మ. అనుకున్నట్టుగానే చూడగా ఒక బాతు ఉరకలు వేసుకుంటూ రావటం కనిపించింది. ఏవమ్మా బాతమ్మ, ఇలా వచ్చావు అని అడిగింది భరతమ్మ. మా వాళ్ళంతా కొలనుకు స్నానానికి వచ్చారు. నేను జలకాలాడే సరదాలలో వాళ్ళు రమ్మనగానే తిరిగిపోలేదు. వాళ్ళు ఇళ్లకు వెళ్ళిపోయారు. నేను తప్పిపోయాను అని చెప్పింది బాతు దీనంగా. అందుకు భరతమ్మ బాతును బుజ్జగించి, బాతమ్మ బాతమ్మ, నీకు వచ్చిన భయమేం లేదు. మా పెరట్లో పెద్ద కొలను ఉన్నది. ఆ కొలనులో నీకిష్టం వచ్చినట్లుగా జలకాలాడుకోవచ్చు. నీకు లేడమ్మ సాయం ఉంటుందిలే. నేను మా తాతగారింటికి పోయి తిరిగి వచ్చాక నిన్ను మీ ఇంటికాడ దిగబెట్టి వస్తాను అంటూ కిటికీ ఊచలలోని తాళం చెవి తీసి తలుపులు తెరిచి బాతమ్మని పెరట్లో ఉండే కొలనులోకి ప్రవేశపెట్టింది. తర్వాత మళ్ళీ భరతమ్మ తలుపు తాళం వేసుకుని తాళం చెవి కిటికీ ఊచలలో దాచుకొని బస్తీలో తాతగారింటికని బయలుదేరింది. ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది. అందుచేత భరతమ్మ ఈసారి గబగబా అడుగులు వేయసాగింది. తీరా నాలుగడుగులు వేసేసరికల్లా భరతమ్మ భరతమ్మ అంటూ మళ్ళీ ఒక ఆర్తనాదం చెవిన పడింది. అక్కడే ఆగి వెనక్కు తిరిగి చూసింది భరతమ్మ. ఒక చిన్నారి ఉడత. దాని ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నది. దానిని చూసి, ఉడతమ్మా ఉడతమ్మా, ఏమిలా వచ్చావు అని అడిగింది భరతమ్మ. వర్షాకాలానికి సరిపడేటట్టుగా గ్రాసం తెచ్చి చెట్టు తొర్రల్లో పెట్టుకున్నాను. గింజలు పోగు చేసుకుని వద్దామని నేను పోయి వచ్చేసరికి ఎవరో దొంగలు ఒక్క గింజైనా లేకుండా ఇల్లు దోచుకుని పోయారు. ఇన్నాళ్ల రెక్కల కష్టము వృధా అయిపోయింది. పైగా ఈ పూట వంటకు కూడా ఇంట్లో గింజలు లేకపోయే అని తన గోడు వెళ్ళబోసుకుంది ఉడతమ్మ. ఇందుకు భరతమ్మ, ఓసి, ఈ పాటిదానికే విచారమెందుకు ఉడతమ్మా? మా ఇంట్లో ఎంత తిన్నా తరగని ధాన్యపు గింజలు పప్పు దినుసులు నిల్వ ఉన్నాయి. నీ ఇష్టం వచ్చినంత కాలము నాతో పాటు ఉండవచ్చు. నేను మళ్ళీ వచ్చేదాకా నీకు లేడమ్మ బాతమ్మ సాయం కూడా ఉంటారు అని చెబుతూ కిటికీ ఊచలలో నుంచి తాళం చెవి తీసి తలుపులు తెరిచి ఉడతమ్మను గదిలో గాదెల దగ్గర ప్రవేశపెట్టింది. భరతమ్మ మళ్ళీ తలుపు తాళం వేసి తాళం చెవి కిటికీ ఊచలలో దాచింది. తాతగారింటికని మళ్ళీ బయలుదేరింది. తీరా ఇంకిప్పుడు సాయంకాలమైపోయింది. బయలుదేరి ఒక్కడుగు వేసిందో లేదో భరతమ్మ మనసు మారిపోయి ఇంటికి మరలి వచ్చింది. కిటికీ ఊచలలో దాచిన తాళం చెవి తీసింది. తలుపులు తెరిచింది.
దుస్తులు విప్పి ముస్తాబు తీసివేసింది. హాయిగా పడక్కుర్చీలో కూర్చుంది. నా ప్రదేశమైన ఈ అడవిలో తోటి జీవులన్నీ కష్టాలు పడుతున్నాయే, వాటి బాధలు చూస్తూ నేనెలా ఇల్లు వదిలి వెళ్ళేది? నా స్నేహితులు కష్టాలు పడుతూ ఉండగా నేను మాత్రము బస్తీ వెళితే అక్కడ మటుకు నాకు సుఖముంటుందా? ఇదే నా బస్తీ, ఇదే నా స్వర్గం. నేనింకా తాతగారింటికి పోను, మరి స్వర్గానికి పోను. నా నేస్తాలకు తోడుపడుతూ వారితో పాటు ఈ అడవిలోనే ఉండిపోతాను అనుకున్నది భరతమ్మ. చిన్నప్పుడు ఎప్పుడో వెళ్ళి వచ్చిన భరతమ్మ మరెన్నడూ బస్తీలో తాతగారింటికి వెళ్ళనే లేకపోయింది. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.